ఈరోజు హెల్దీగా న్యాచురల్గా protein powder ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రలోకి అరకప్పు దాకా బాదం పప్పు, అరకప్పు జీడిపప్పు, పావు కప్పు పిస్తా పలుకులు వేసుకొని వీటితో పాటుగానే పావు కప్పు దాకా వాల్నట్స్ వేసి వేపుకోవాలి. మరీ ఎక్కువసేపు వేపించాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చిదనం పోయేంత వరకు వేపితే సరిపోతుంది. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే పాత్రలోకి పావు కప్పు దాకా సన్ఫ్లవర్ సీడ్స్, రెండు టేబుల్ స్పూన్ల దాకా కర్బూజా సీడ్స్, గుమ్మడి గింజలు రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసి వేపుకోండి. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ టూ మినిట్స్ లోపే వేగిపోతాయి. ఇలా దోరగా వేపుకున్న తర్వాత వీటిని కూడా సేమ్ ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నది ఎండు ఖర్జూరము. వీటిని రెండు రోజుల పాటు ఎండబెడితే మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సపరేట్గా పొడి చేసి వేసుకోవచ్చు, లేదంటే వీటితో పాటుగానే పొడి చేసుకోవచ్చు. నేనైతే వీటితో పాటుగానే పొడి చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిన డ్రైనట్స్ అన్ని వేసిన తర్వాత అరకప్పు దాకా ఎండు ఖర్జూరం వేసి, అలాగే ఫ్లేవర్ కోసం మూడు ఇలాచీలు వేసి మెత్తగా పొడి చేసుకోండి. ఆ తర్వాత స్ట్రైనర్లో వేసి జల్లించుకుంటే ఇంకా మెత్తగా వస్తుంది పొడి అనేది. మరీ మెత్తగా అవ్వాలనేసి ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే మాత్రం ఇవి నట్స్ కాబట్టి నూనె రిలీజ్ అవుతుంది, ముద్దలా అవుతుంది, పొడి అవ్వదండి. కాబట్టి చూసుకుంటూ జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ప్లేట్లోనే ఆరనివ్వండి. ఎందుకంటే మిక్సీలో గ్రైండ్ చేసాం కాబట్టి వేడి ఉంటుంది కదా పౌడర్కి. ఆ వేడి చల్లారిన తర్వాత ఇలా ఒక ఎయిర్ టైట్ జార్లో నింపుకొని గట్టిగా మూత పెట్టేసేయండి. అంతే. ఇక చూసారు కదా, చాలా సింపుల్గా ప్రోటీన్ పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక గ్లాస్ పాలలోకి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా డైరెక్ట్గా వేసి కలుపుకొని తాగొచ్చు, లేదంటే పాలని మరిగించేటప్పుడే ఈ పొడిని వేసి కాసేపు మరిగించుకొని తాగొచ్చు. అలా అయినా తాగొచ్చు, ఇలా అయినా తాగొచ్చు. ఎలా తాగినా మీకు హెల్దీనే. అంతే. ఇక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. And thank you very much.